ఆ గ్రామానికి తీరిన తాగునీటి కష్టాలు, గ్రామానికి మంచినీటి సరఫరా, హర్షం వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. విడవలూరు మండలం వావిళ్ల పంచాయతీలోని ఉప్పలపాడు గ్రామ ప్రజల ఏళ్లనాటి కల తీరింది. గ్రామంలో తాగునీటి కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో గతంలో వాటర్ ట్యాంక్ నిర్మించారు. దీనికి మంచినీటి పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వగా నిరుపయోగంగా మారటంతో గ్రామస్తులు స్థానిక సర్పంచ్, మండల అధ్యక్షులు ఏటూరి శ్రీహరిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహకారంతో వాటర్ ట్యాంక్ పీఎం జలజీవన పథకం కింద నాలుగు లక్షలు మంజూరు చేసి నూతన పైప్ లైన్లు ఏర్పాటు చేసి త్రాగునీరు అందేలా చర్యలు తీసుకున్నారు. దీంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
వావిళ్ళ గ్రామం ఇక్కడ ట్యాంక్ కంప్లీట్ అయ్యి ఏడు సంవత్సరాలు అయింది. ఇంతవరకు వాటర్ కనెక్షన్ అనేది లేదు. ఉప్పలపాడు గ్రామస్తులు మా దగ్గరికి వచ్చి పలుమార్లు మా మండలాధ్యక్షుడు అయినటువంటి శ్రీహరి రెడ్డి గారిని, సర్పంచ్ అయినటువంటి ఏటూరు రాజేశ్వరి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీని దీనికి కనెక్షన్ లేదు, మాకు కనెక్షన్ ఇప్పించండి, అలాగే కొంత కొన్ని ఇళ్ళకి పైప్ లైన్ లేవు లైన్లో అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క అభ్యర్థనని మేము తీసుకొని వెళ్ళి ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి గారి గారికి అండ్ సంబంధిత అధికారుల గారికి అభ్యర్థించడంతో ఈరోజు నాలుగు లక్షల వ్యయంతో water pipe line connection and ఎవరైతే కనెక్షన్ లేకుండా లైన్లలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ పైప్ లైన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు వాటర్ టెస్టింగ్ కూడా జరిగింది. దీనివల్ల వావిళ్ళ గ్రామంలో ఇంకా మెరుగ్గా వాటర్ వెళ్ళేదానికి, ఫోర్స్గా వెళ్ళేదానికి ఇదంతా ఒక ఉప్పలపాడుకే కాదు టోటల్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఎవరైతే ఎత్తుగా ఉన్నాయో, మెట్ట మెట్టగా ఉన్నాయో కనెక్షన్స్, వాటికి కూడా నీట్ ఫ్లో బాగా జరగడం జరుగుతుంది. దీనివల్ల ఊరికి ఇంకా మెరుగైన వాటర్ సదుపాయం ఇవ్వడం జరిగింది. సో దీనికి హెల్ప్ చేసినటువంటి సంబంధిత మా ఎమ్మెల్యే గారికి అండ్ అధికారులు గారికి, మండలాధ్యక్షుడు శ్రీహరి రెడ్డి గారికి గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను.
మేము నా పేరు దయారత్నం, డైగా దయారత్నం. పదేళ్ళ నుంచి మాకు నీళ్ళ కుళాయిలు లేవు. మేము హరిరెడ్డిని గ్రామ పంచాయతీ అయిన హరిరెడ్డిని అడగగానే మా మాటలు ఆమోదించి కుళాయిలు వేయించాడు. ఆయనకు మా ధన్యవాదాలు.
కుళాయి లేకుండా ఎలా చేస్తున్నారు?
ఈది కుళాయి ఉంటే దాన్ని వాడుకుంటున్నాం అందరం.
వస్తున్నాయి ఈది కుళాయి వాటర్ నీళ్ళు?
ఆ కుళాయి అందరూ దాన్ని వాడుకుంటాము.
కనెక్షన్ ఇచ్చుంటారమ్మా ఇప్పుడు?
సుమారు ఏడు ఏళ్ళకి నీటి కలెక్షన్స్.
సరే, మీరందరూ సంతోషంగా ఉన్నారు.
సంతోషం, ధన్యవాదాలు ప్రశాంత్ రెడ్డి గారు, ధన్యవాదాలు.
పేరు పాలకీర్తి రామ, మాది వావెల్ల ఉప్పటి ఉప్పలపాడు గ్రామం. మా ఏరియా మా ఏరియాకి వాటర్ ఫెసిలిటీ టెన్ ఇయర్స్ నుంచి సరిగా లేదు. మా ఏరియా వాస్తవ్యులందరూ కలిసి మా సర్పంచ్ గారైనటువంటి హర్రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ సార్ గారు మాకు వాటర్ ఫెసిలిటీ లేదనే ప్రాబ్లం గురించి స్పందించి ఆ విషయాన్ని ఎమ్మెల్యే గారి వరకు వెళ్ళి చెప్పి మాకు ఈ వాటర్ ఫెసిలిటీ ప్రాబ్లమ్ని తీర్చారు. దానికి మా ఏరియా వాస్తవ్యులందరూ కలిసి హర్రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి మా ఏరియా వాస్తవ్యులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
యాకోబు, మాది వావిళ్ళ గ్రామం, ఉప్పలపాడు. మాది వావిళ్ళ పంచాయతీలోని ఉప్పలపాడు గ్రామంలో ఒక పది ఇళ్ళ వరకు పది సంవత్సరాల నుంచి నీటి సరఫరా లేదు, మంచినీటి సరఫరా. మేమందరం కలిసి వావిళ్ళ సర్పంచ్ అయిన ఏటూరు హరిరెడ్డి గారికి ఈ సమస్యను తీసుకుపోవటం జరిగింది. ఆయన స్పందించి వెంటనే మా కోవూరు ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి తీసుకెళ్లారు. వాళ్ళు వెంటనే స్పందించి సర్పంచ్ ద్వారా మాకు ఈ పదేళ్ళకి మంచినీటి సరఫరా తీసుకువచ్చారు. దానికి ఎమ్మెల్యే గారికి, సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మరి విడవలూరు మండలం వావిళ్ళ పంచాయతీలో ఉప్పలపాడు గ్రామంలో గత ఏడు సంవత్సరాలుగా కట్టి నిరుపయోగంగా ప్రజలకు ఉపయోగపడకుండా ఉన్నటువంటి ఈ వాటర్ ట్యాంకును మరి ప్రస్తుత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దృష్టికి స్థానిక ప్రెసిడెంట్ గారు తీసుకెళ్ళగా స్పందించి మరి దానికి అవసరమైనటువంటి పైప్ లైను, అలాగే దాని వినియోగానికి ఏం కావాలనో అవన్నీ సమకూర్చి ప్రస్తుతానికి ప్రజలకు ఉపయోగపడేలాగా దాన్ని తీసుకొచ్చినందుకు ఆమెకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మరి పంచాయతీకి కావాల్సినటువంటి నీటి వనరుల విషయంలో ప్రభుత్వం చాలా స్పీడ్గా స్పందించి కావాల్సినటువంటి బోరు వేయించడం, అలాగే మంచినీరు లేనటువంటి ప్రాంతంలో ఎతికి మంచినీరుకి బోరు వేయించి దానికి కనెక్షన్ చేసి ఎంత కృషి చేసినటువంటి మండలాధ్యక్షుడు ఏటు శ్రీహరి రెడ్డి గారికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.